Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో సంకటహర చతుర్థి రోజున పూజ చేస్తే ఎటువంటి ఫలితాలు కలుగుతాయో ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. ప్రతి సంవత్సరం మార్గశిర మాసంలో అకురద సంకటహర చతుర్థి జరుపుకుంటారు. మత విశ్వాసాల ప్రకారం ఈ రోజున అడ్డంకులు తొలగించమంటూ ఆది పూజ్యుడు గణేశుణ్ణి పూజిస్తారు. గణపతి అనుగ్రహం కోసం ఉపవాసం ఉంటారు. అంతేకాదు, స్వామివారికి ఇష్టమైన ఆహార పదార్థాలను నైవేద్యంగా సమర్పిస్తారు. ఈ రోజున గణేశుణ్ణి పూజించటం, ఆయనకు నైవేద్యం పెట్టడం వల్ల జీవితంలో చేపట్టిన అన్ని పనుల్లో విజయం సాధిస్తారు. ఇంట్లో సుఖ సంతోషాలు లభిస్తాయి. గణపతి ఆశీస్సులు జీవితంలో ఆనందం, శాంతిని కోరుకుంటే అకురద సంకటహర చతుర్థి రోజున గణపతికి పూజ చేసి మంత్రం చదివి ఇష్టమైన వస్తువులను సమర్పించండి. ఇలా చేయటం వల్ల గణేశుడు సంతోషిస్తాడు. హిందూ మత గ్రంథాల ప్రకారం అకురద సంకటహర చతుర్థి రోజున గణపతికి ఏమి సమర్పించాలో ఇప్పుడు తెలుసుకుందాం. సంకటహర చతుర్థి ప్రతి నెల 4వ రోజు లేదా కృష్ణపక్ష సమయంలో చతుర్థి తిథి వస్తుంది. ఈ చతుర్థి ప్రధానంగా మహారాష్ట్రలో జరుపుకుంటారు. సంకటహర చతుర్థి పూజా సమయం మరియు పూజా విధానం. చతుర్థి తిథి December 18, 2024 10:06 ప్రారంభమై December 19, 2024 చంద్రోదయ సమయం 8:10 ముగుస్తుంది. సంకటహర చతుర్థి రోజున ఉదయాన్నే నిద్రలేచి పుణ్యస్నానం చేయాలి. ఇల్లు మరియు ముఖ్యంగా పూజగదిని శుభ్రం చేయాలి. వినాయకుని విగ్రహాన్ని ఉంచి దేశీ ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. పసుపు రంగు పూలు, దుర్వగడ్డి మరియు బూందీ లడ్డును అందించాలి. సంకష్టి కథను పఠించాలి మరియు ఆర్తిని జపించండి. సాయంత్రం కూడా తప్పనిసరిగా గణేశుడికి పూజ చేయాలి. ఉపవాసం పాటించేవారు సాయంత్రం పూజ ఆచారాలను పూర్తి చేసిన తరువాత తప్పనిసరిగా ఉపవాసాన్ని విరమించుకోవాలి. సాత్విక ఆహారాన్ని మాత్రమే తినాలి మరియు ఉల్లి, వెల్లుల్లి, గుడ్డు మరియు మాంసం వంటి తామసిక ఆహారానికి దూరంగా ఉండాలి. వేటిని గణేశునికి సమర్పించాలి. అకురద సంకటహర చతుర్థి రోజున వినాయకుణ్ణి పూజించి శనగపిండి లడ్డూను నైవేద్యంగా సమర్పించాలి. హిందూ విశ్వాసాల ప్రకారం శనగపిండి లడ్డూలను సమర్పించటం ద్వారా చేపట్టిన పనుల్లో విజయం సాధిస్తారు. గణపతికి మోదకం సమర్పించాలి. గణపతికి కుడుములు, ఉండ్రాళ్ళు సమర్పించటం వలన గణపతి సంతోషిస్తాడని, భక్తులు కోరిన కోరికలన్నీ నెరవేరుతాయని నమ్ముతారు.
కుంకుమ పువ్వుతో చేసిన బియ్యం పాయసాన్ని వినాయకుడికి నైవేద్యంగా సమర్పించాలి. అకురద సంకటహర చతుర్థి రోజున గణపయ్యకు మోతీచూరు లడ్డూలను నైవేద్యంగా సమర్పించాలి. గణేశునికి కొబ్బరికాయ, నెయ్యి, దర్భగడ్డిని, బెల్లం సమర్పించాలి. అకురద సంకటహర చతుర్థి యొక్క ప్రాముఖ్యత. అకురద సంకటహర చతుర్థి రోజున వినాయకుణ్ణి నియమాలు అనుసరిస్తూ పూజించటం ద్వారా జీవితంలో అన్ని రకాల ఆటంకాలు, కష్టాలు తొలగిపోయి అలాగే ప్రతి పనిలో విజయం లభిస్తుంది. ఈ రోజున గణేశుణ్ణి పూజిస్తే కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. గణేశుడు జ్ఞానానికి అధిపతి అని హిందువుల నమ్మకం. కనుక గణపతిని పూజించటం వల్ల తెలివితేటలు అభివృద్ధి చెందుతాయి. అకురద సంకటహర చతుర్థి రోజున గణపతిని పూజించటం వల్ల ఇంట్లో ప్రతికూల శక్తి తొలగి సుఖ సంతోషాలు నెలకొంటాయని విశ్వాసం. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.